సరే, మీకు అర్థమైందా? భూమి మీద యాజకుడు బలహీనతలను బట్టి నియమించబడ్డాడు, అర్థమైందా? కానీ పరలోకమును ఇచ్చిన యాజకుడు
విశ్వాసం.
ఆ నాశనము కాని జీవం అనుకున్న దాన్ని బట్టి. చదవండి, అదే హెబ్రీ పత్రికలో ఏమన్నాడు? హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయం పదిహేనులో, మరియు శరీరానుసారంగా నెరవేర్చబడు ఆజ్ఞలు గల ధర్మశాస్త్రం బట్టి, అంటే ఆజ్ఞలను బట్టి నియమించబడిన యాజకుడు ఉన్నాడు మాత్రమే కాదు,
నాశనం లేని శక్తిని బట్టి
నాశనము కాని జీవముకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలిన వేరొక యాజకుడు వచ్చాడు.
యాజకుడు
ఇప్పుడు చెప్పండి, భూమి మీద యాజకుడు ఏం చేస్తున్నాడు?
నాశనం
వాళ్ళకి ఉపశమనం కలిగిస్తున్నాడు అంతే. భూమి మీద యాజకుడు వేటిని బట్టి నియమించబడ్డాడు?
శరీరానుసారంగా
నెరవేర్చబడు ఆజ్ఞలు, పదాజ్ఞలు బట్టి నియమించబడ్డాడు. పదాజ్ఞల్లో ఫెయిల్ అయిపోతున్న వారి కొరకు పరలోకం వస్తున్న యాజకుడు మనందరినీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్
జీవమును నియమింపబడి
మార్కులేసి, పాస మార్కులు కాదు, మనందరికీ ఏ మార్కులు?
హండ్రెడ్
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అంటే తనలాగా మనం దేవుని ఎదుట కనపడటానికి. క్రీస్తు హండ్రెడ్. ఇప్పుడు యేసుప్రభుని నమ్మిన మనం కూడా దేవుని ఎదుట ఎలా కనపడుతున్నాం?
హండ్రెడ్
యేసుప్రభు లాగానే కనపడుతున్నాం. మనకి ఎన్ని మార్కులు వేసాడు?
హండ్రెడ్
హండ్రెడ్కి హండ్రెడ్ వేసి దేవుని ఎదుట కూర్చోబెట్టాడు. మెల్కీసెదెకు నిరంతర యాజకుడు, నాశనము కాని జీవం.
రాజు
ఎక్కడి నుంచి వచ్చాడు? సర్వోన్నతమైన స్థలముల నుంచి వచ్చాడు.
దేవుని
ఇప్పుడు ఇలా ఆలోచన చేయండి, సర్వోన్నతమైన స్థలం నుంచి వచ్చాడు, ఆయన నాశనం కాని జీవాన్ని బట్టి నియమించబడ్డాడు. ఇంకా ఆయన నాశనం అయ్యే యాజకుడు కాదు. ఈ యాజకుడు మన కొరకు బలి చేశాడు, ఈ యాజకుడు మన కొరకు మృతుల్లోకి వెళ్ళాడు, ఈ యాజకుడు మన కొరకు తిరిగి లేచాడు. ఎందుకు ఇతడు నాశనము కాని జీవాన్ని బట్టి నియమించబడిన యాజకుడు కదా? ఇతడు నాశనం అయిపోతే కాడు కాదా? అందుకని దావీదు కూడా ఏమన్నాడు? నీ పరిశుద్ధుడు నువ్వు కుళ్ళు పట్ట నీయవు అని అన్నాడుగా.
నీయవు
అపోస్తల కార్యాల గ్రంథం రెండో అధ్యాయంలో నీ పరిశుద్ధుడు నువ్వు కుళ్ళు పట్ట అంటే నాశనము కాని జీవం మన యాజకుడు. సో ఈ యాజకుడు నాశనము కాని జీవం యాజకుడు ఎక్కడున్నాడు? పరలోకములో దేవుని ఎదుట మన పక్షంగా ఉన్నాడు. ఎంతకాలం ఉంటాడేంటి?
నిరంతరం
ఇప్పుడు అదే అబ్రహాము ఈ యాజకునికి ఏమిచ్చాడు తెలుసా? అన్నిట్లో పదియో వంతు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చుంటాడు? నా పక్షంగా నిరంతర యాజకుడు ఉన్నాడు.
యాజకుడు.
మనం ఎందుకు ఇవ్వాలి తెలుసా? నాశనము కాని జీవమును బట్టి మన కొరకు నియమించబడిన యాజకుని బట్టి మనం ఇవ్వాల. ఆ యాజకుడు ఉన్నాడంటే మనం ఎవరం కాదు. ఆ యాజకుడు మన కొరకు నియమించబడ్డాడంటే దేవుని ఎదుట మనం ఎప్పుడు ఎవరం? నీతిమంతులం. దేవుని ఎదుట ఎప్పుడు ఎవరం? క్రీస్తు లాంటి వారం, క్రీస్తులం దేవుని ఎదుట. ఆ యాజకుడు ఉన్నాడంటే మనం ఎల్లప్పుడూ ఎవరం? అంగీకరించబడిన వారం. ఆ యాజకుడు ఉన్నాడంటే మనం ఎల్లప్పుడూ ఎవరం? నా సన్నిధిని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, రాజులైన యాజక సమూహంగా నా సొత్తుగా ఉంటారు. ఏ నిబంధన ఇది?
పాత నిబంధన
నిరంతర యాజకుడు నిత్యము మన కొరకు తన రక్తము చేత మారని పలుకు పలికే యాజకుడు మన కొరకు ఉన్నాడు. భూమి మీద యాజకులు నిరంతరము లేరు. ఎందుకు? వారు చిందించిన రక్తం నిత్యమైన విమోచన సంబంధమైన రక్తం కాదు.
కాదు.
వారు చిందించిన రక్తం మేకల కోడల రక్తం. అది పాపము తీసివేయట అసాధ్యం.
అసాధ్యం.
అది just for remedy, not for cure. Remedy వేరు, క్యూర్ వేరు కదా. రెమెడీ అంటే ఏంటి? ఉపశమనం. ఇనో తాగుతాం, గ్యాస్ ఏమవుతుంది? ఆ కొద్దిసేపు ఆ తేనుపులు తగ్గుతాయి. అలా కాకుండా అసలు గ్యాస్ అనేది లేకపోతే ఇనో తాగే అవసరం
లేదు.
ఉండదు.
లేదు. క్యూర్ వేరు, రెమెడీ వేరు. పాత నిబంధన యాజకుడు రెమెడీ, పాత నిబంధన రక్తం రెమెడీ. అర్థమైందా? క్రొత్త నిబంధన యాజకుడు
ప్యూర్.
ఆయన సంపూర్ణంగా మనల్ని విమోచించాడు. నిత్యమైన విమోచన, నిత్యమైన విమోచన చేశాడు. నిత్యము మన పక్షంగా నిలుచున్నాడు. నిత్యము ఆయన రక్తములో మనల్ని ఎంత కడిగాడు ఎప్పుడూ చెప్తున్నాడు. ఆయన రక్తంలో మనల్ని ఎంత కడిగాడు?
సంపూర్ణంగా.
ఆయన రక్తంలో మనల్ని ఎంత కడిగాడు? హెబ్రీ పత్రిక తొమ్మిది పదకొండు నిత్య ఏమన్నాడు చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు ఆయనే ప్రధాన యాజకుడిగా వచ్చి
తానే నిత్యమైన విమోచన సంపాదించి
చెప్పండి, నిత్యమైన విమోచన, నిరంతర యాజకుడు, మెల్కీసెదెకు క్రమం చొప్పున యాజకుడు మన కొరకు వచ్చాడు. ఆయన ఏం చేశాడు మన కొరకు? నిత్యమైన విమోచన.
విమోచన సంపాదించి
నిత్యమైన విమోచన అంటే ఏంటి? మా నిత్యము మార్చబడిన స్థితి నీది దేవుని ఎదుట, నాది దేవుని ఎదుట.
నిరంతరము నిలిచే
అర్థమైందా? ఈ యాజకుని బట్టి మనం కానుక ఇవ్వాలా? ఈ యాజకుని బట్టి ఇవ్వాలి. అబ్రహాం అంతకుముందు ఎవరికైనా ఇచ్చాడేంటి కానుక?
ఇవ్వల.
పద్నాలుగో అధ్యాయానికి ముందు అబ్రహాం కానుక ఇచ్చినట్టుందా? లేదు. పద్నాలుగో అధ్యాయంలో ఇచ్చాడు. దేన్ని బట్టి ఇచ్చాడు? అర్థమైంది. నిరంతర యాజకుడు సర్వోన్నత స్థలముల్లో నేను ఎవరు ఎదుట అంగీకరించబడాలో ఆయన ఎదుట నా కొరకు నిత్యమైన యాజకుడు మెల్కీసెదెకు నిరంతర యాజకుడు. ఆయన నా కొరకు చేసిన నిత్యమైన విమోచన బట్టి నిత్యము నా పక్షంకి ఒక శ్రేష్టమైన పలుకు పలికే యాజకుడు అక్కడ నియమించబడ్డాడు. చ ఇలాంటి యాజకుడు నియమించబడితే ఇక నాకు భయం ఏంటి? దేవుని ఎదుట నేను ఎల్లప్పుడూ సరిపోయినోడ్నే, దేవుని ఎదుట నేను ఎల్లప్పుడూ నీతిమంతున్నే, నేను ఎల్లప్పుడూ పరిశుద్ధున్నే. నేను పరిశుద్ధుని అవ్వాల్సిన పని లేదు, నీతిమంతుని అవ్వాల్సిన పని లేదు. నిత్యమైన విమోచనలో సదాకాలానికి దేవుని చేత విమోచించబడ్డాను. ఈ విమోచనకి కారణం ఎవరు? నిరంతర యాజకుడు మెల్కీసెదెకు క్రమం చొప్పున మన కొరకు భూమి మీద పనిచేశాడు. ఆ పని తాలూకు సాక్ష్యం ఇవ్వటానికి తండ్రి కుడిపార్శాన ఉన్నాడు. ఈ యాజకుడు ఉన్నాడా? ఈ యాజకుడు ఈ యాజకుని పని నీకు ఎంత అర్థమైతే అంత ఇస్తావు నువ్వు దేవునికి. నీకెవరు చెప్పాలా? కానుకి నీకు చెప్పాలి నేను, దశం భాగమే నేను చెప్పాలా? అలా చెప్తే అప్పుడు నేనేం చేస్తున్నట్టు, నేను మీకు మళ్ళీ ఆజ్ఞిస్తున్నట్టే. నువ్వు దశం భాగం ఇవ్వాలా అన్నానంటే అర్థమైంది మీకు? నేను మళ్ళీ మీకు ఏమిస్తున్నాను? ఆజ్ఞిస్తున్నాను. ఆజ్ఞిస్తే మీరు చేస్తారా? ఆజ్ఞ అంటే ఏంటి? పదాజ్ఞలు అంటే ఏంటి? అవి మన దగ్గర పదాజ్ఞలు చేయాలని మనం ప్రయత్నం చేస్తే మనలో ఏముంది? పాపనియమం ఉంది. అదేం చేస్తుంది? చేయగోరు మేలు చేయక చేయగోరని. నేను మిమ్మల్ని పదాజ్ఞని దశంభాగం ఇవ్వాలి, మీరు ఖచ్చితంగా తప్పదు అని ఒక ఆజ్ఞ పెట్టారనుకోండి, మీరు ఎవ్వరు ఇవ్వలేరు. ఎందుకు? నేను మళ్ళీ మీకు ఆజ్ఞ ఇస్తున్నాను. ఆజ్ఞ ఇస్తున్నాను కాబట్టి ఆజ్ఞ మేలా కాదా? మేలే. కానీ మీ శరీరంలో ఏముంది?
పాప
పాపనియమం ఉంది. ఆజ్ఞ నెరవేరనిస్తుందా? అందుకనే ఆజ్ఞ ఇవ్వకూడదు విశ్వాసకి. మన పక్షంగా ఉన్న యాజకుడు ఎంత గొప్పోడో మనం ఎరిగితే, మన విమోచన ఎంత గొప్పదో ఎరిగితే, మన యాజకుడు ఆయన మన కొరకు చేసిన అర్పణ, మన యాజకుడు ఆయన మన కొరకు ఇస్తున్న సాక్ష్యం, ఇప్పుడు చేస్తున్న పరిచర్య. ఒకప్పుడు బలి చేశాడు, ఇప్పుడు పరిచర్య చేస్తున్నాడు. బలి ఎందుకు చేశాడు? నిత్యమైన విమోచన కొరకు. నిత్యము ఆయనలాగా మనం దేవుని ఎదుట కనబడటం కొరకు చేశాడు. ఇప్పుడు పరిచర్య ఏం చేస్తాడు ఆయన కుడిపార్శ్వన? నేనేంటో రాజేష్ గారు అదే, నేనేంటో కావ్య అదే, నేనేంటో నీరజ అదే, నేనేంటో ఉషా గారు అదే, నేనేంటో సత్యనారాయణ గారు అదే, నా రక్తంలో నేనేంటో వారు అదే అని చెప్తున్నాడు. ఈ పరిచర్య నీకు అర్థమైతే అప్పుడు అబ్రహాం ఏమిచ్చాడు? అన్నిటిలో పదియో వంతు.
వంతు తనకిచ్చు.
అసలు ఇలాగ అనుకోండి, ఉప్పు దగ్గర నుంచి డబ్బు దాకా అనుకోండి. అర్థమైందంటే ప్రతి చిన్న దాంట్లోనూ ప్రతి పెద్ద దాంట్లోనూ అబ్రహాం ఏమి ఇవ్వగలిగాడు?
వంతు.
అబ్రహాంకి దేవుడు ఎక్కడన్నా చెప్పాడా, అబ్రహామా నువ్వు పదో వంతు ఇవ్వాలా, మరి మరి బోళ్ళంత ఇచ్చాను నీకు అని చెప్పాడా? దేవుడు అలా చెప్పడు అసలు. అలా తీసుకోడు. అలా తీసుకోవటానికి ఆయనకి ఏమైనా కరువు వచ్చింది ఏంటి? నువ్వు ఇవ్వకపోతే నా పని ఎలా జరుగుతుంది అంటాడు? అసలు అలా తీసుకోడు. అది ఆయన అది ఆయన తత్వం కాదు. ఆయన ఎంత మనకు అర్థమవుతాడో అందులోంచి మనం ఇవ్వాలని కోరుకుంటాడు. అర్థమైందా? నాకు ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వాలి కాదు, నన్ను ప్రేమించాడు, నన్ను విమోచించాడు. నా విమోచన ఎంత ఘనమైందో నా పక్షంగా నిరంతర యాజకుని తన కుడిపార్శాన కూర్చుండబెట్టుకున్నాడు. అది అర్థమైతే మనమే ఇస్తాం. అబ్రహాం అన్నిట్లో పదే వంతు ఎవరికి ఇచ్చాడు? మెల్కీసెదెక్కి ఇచ్చాడు, నిరంతర యాజకుడికి ఇచ్చాడు. అబ్రహాంకి ఏమర్థమైంది? నా పక్షంగా నిరంతరము ఒక శ్రేష్ఠుడని యాజకుడు ఉన్నాడు. ఆయన ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడను. ఆయన ఉన్నాడు కాబట్టి తండ్రి కుడిపార్శాన నేను ఇక పాపినయ్యే ఛాన్సే లేదు. ఆయన ఉన్నాడు కాబట్టి నేను ఇక నా స్థితి మారే ఛాన్స్ లేదు. నేను ఆయన అంగీకారం, నేను అంగీకారం.
అదే ఇది ఎరగాల. ఇప్పటికీ మన మనసుల్లో నేను అంగీకరించబడ్డాను లేదా అనే భావన మీకు వద్దు అసలు. నిరంతర యాజకుడు సర్వోన్నతమైన స్థలముల్లోంచి వచ్చాడు, గొప్ప కార్యం జరిగించాడు. క్రొత్త నిబంధన, క్రీస్తు రక్తం అంటే ఏ నిబంధన? క్రొత్త నిబంధన. క్రొత్త నిబంధన అంటే చేసేదెవరు? ఆయన. చూసేదెవరు? మనం. సిలువ కార్యం చేసింది ఎవరు?
ఆయన మనం
చూసింది ఎవరు? మనం. మనకు కలిగింది ఏంటి?
విశ్వాసం
నిత్యమైన స్థితి. నిత్యము ఆయనలాగా దేవుని ఎదుట కూర్చుండే స్థితి వచ్చింది. అర్థమైందా? ఇప్పుడు కూడా ఆయన పిల్లలమై జీవిస్తున్న దినాల్లో కూడా చేసేదెవరు? ఆయనే. చూసేదెవరు? మనం. ఇప్పుడు మనకి మన మాట, ఆయన మనకిస్తున్న మాట, నా మాట శ్రద్ధగా వినండి, నేను మీకు కొన్ని వాగ్దానాలు ఇస్తాను, వచనాలు ఇస్తాను, వాటికి ఆమేన్ చెప్పండి, నేను చేస్తాను. ఈ నిబంధనల్లో చేసే పని నాదయ్యా, చూసే పని మీది. మీరు చూడాలంటే జాగ్రత్తగా వినాలి, వింటే ఆమెన్ చెప్తారు, ఆమెన్ చెప్తే కార్యాలు చూస్తారు. అదే కదా ఇశ్రాయేలుని నడిపిస్తున్నాడు, కార్యాలు చేస్తున్నాడు, నడిపిస్తున్నాడు, కార్యాలు చేస్తున్నాడు, నడిపి నడిపి నడవటానికి మాట ఇస్తున్నాడు, నడుస్తున్నారు, కార్యాలు చేస్తున్నారు, చూస్తున్నారు. మాట ఇస్తాడు, మాట మాటను బట్టి జీవిస్తే కార్యాలు చేస్తాడు, చూస్తాం. ఇది క్రొత్త నిబంధన. ఈ నిబంధనలో మనల్ని ఉంచాడు ఎందుకో తెలుసా? దైవములు జీవించాల్సిన జీవితం. మనం దైవములు, మనం దైవములు, దైవము జీవించే జీవానికి వారసులు. ఆ జీవాన్ని మనం ఇక్కడే జీవిస్తే మనం ఎంతమందిని పిలుస్తాం? ఇప్పుడు నేను అలా జీవిస్తున్నాను అనుకో, మీరు అలా జీవిస్తున్నారు అనుకో, మన వీధుల్లోకి వెళ్ళి పత్రికలు పంచాలా, సువార్త చెప్పాలా? అక్కర్లే. దైవముల్లాగా ఇక్కడ ఉన్న మనందరం జీవిస్తే మనం దైవాల్లాగా చాలామందికి కనబడతాం. ఏంటారు ఇలా బాబు, మనుషులు కాదు ఇలా దేవుళ్ళే, ఏంటి ఇలా అంటారు. అప్పుడు మనం ఏ మందిరానికి వెళ్తున్నామో కనుక్కుంటారు. మీరు వెళ్ళే సహవాసం ఏంటి, మీరు వినే వాక్యం ఏంటి, అందరూ వేరు మీరు వేరు అని వాళ్ళే వస్తారు. అర్థమైంది మీకు? దైవములు దైవములుగా జీవిస్తే జనములు ఆ జీవానికి వస్తారు. అంతే. జనములు నీ వెలుగునకు వచ్చేది, రాజులు నీ ముఖ దర్శనానికి వస్తారు.
వచ్చారు.
రాజులు వస్తారు, రాజులు వస్తారు తెలుసా? జ్ఞానులు వస్తారు, రాజులు వస్తారు, అనేక మంది వస్తారు. ఏలియా దగ్గరికి ఆహాబు వచ్చాడా లేదా? వచ్చాడు. ఎలీషా దగ్గరికి వచ్చారు లేదా? రాజులు వచ్చారు. వారు స్వరాన్ని బట్టి జీవిస్తున్న దినాల్లో వారు వెలుగుతున్నారు. ఆ వెలుగు జనం వచ్చారు. ప్రజల దగ్గరకు వచ్చారు, ప్రజలు వచ్చారు ఆ వెలుగుకి, మన దగ్గరకు వస్తారు.
కాబట్టి మనం ఇవ్వాలి. ఆ యా మన యాజకుడు ఎంత గొప్పోడో, ఆయన మన కొరకు చేసిన బలి ఎంత గొప్పదో, ఆ బలి ద్వారా మనకు కలిగిన విమోచనం ఎంత నిత్యమైనదో. ఇప్పుడు ఆ నిత్యమైన విమోచన చేసిన యాజకుడు నా పక్షంగా పరలోకంలో ఉండి నిత్యము ఆయన చేస్తున్న పరిచర్య ఏంటి? నా బలియాగం ద్వారా నా యందు విశ్వాసం ఉంచిన వారు నేను ఎట్టివారో వారు అట్టివారే. ఎంత గొప్ప పరిచర్య! ఈ పరిచర్య అర్థమైతే అన్నీ ఇస్తా. అబ్రహాం ఇచ్చాడు. అబ్రహాం దగ్గరికి మెల్కీసెదెకు ఎలా వచ్చాడు? రొట్టె, ద్రాక్షారసం.
ద్రాక్ష
రొట్టె అంటే ఏంటి? ఆయన శరీరం.
శరీరం
ద్రాక్షారసం క్రొత్త నిబంధన. అబ్రహాముకు అర్థమైంది, ఈ శరీరమందు పాపం నుంచి విడిపించావు, నీతిమంతుడిగా తీర్చావు, ధర్మశాస్త్రం నుంచి విడిపించావు. ధర్మశాస్త్రం నుంచి విడిపించడం అంటే ఏంటి? ఇక నీతిమంతుని అవడానికి నేనేం చేయాల్సిందేమి లేదు.
పని
కాబట్టి మనం చేయాల్సింది దాని నుంచి కూడా విడిపించబడ్డాం.
పడ్డ
జీవించడానికి కూడా నేను చేయాల్సిందేమి లేదు, ఆయన చేస్తాడు, నేను చూస్తాను. కాబట్టి ధర్మశాస్త్రం నుంచి కూడా విడిపించావు, శాపము నుంచి విడిపించావు, రోగముల నుంచి విడిపించావు.
విడిపించు
ఎంత విమోచన అంటే నిత్యమైన విమోచన నీ రక్తములో జరిగించావు.
నిజమైన
ఇది క్రొత్త నిబంధన. నన్ను నీతో కూర్చోబెట్టావు, నీలాగా జీవించడానికి, నీ మహిమలతో, నీ మహాత్యాలతో జీవించడానికి వారసుడిని. అది మనకు అర్థమైతే మనం అసలు ఏమి ఇవ్వాలో, మన చేతులు ఎంత తెరవాలో ఆయనే తెరుస్తాడు. ఎప్పుడు కూడా ఏ సేవకుడైనా అలా చెప్తే తప్పే. దశంభాగం మీరు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్తే తప్పే, మీరు ఇవ్వండి అంటాం తప్పు. ఎందుకు? ఆజ్ఞగా ఏది మనం జారీ చేయకూడదు. అర్థమైందా? ఆజ్ఞగా జారీ ఆజ్ఞగా ఆజ్ఞ ఇచ్చామనుకోండి, ఆజ్ఞ ఇస్తే ఏమవుతాం? చేయగోరు మేలు చేయ.
శరీరం
అప్పుడు వెంటనే మీకు ఏమొచ్చేద్దే? బాగా తింటాం మరిగాడు, అందుకని మనకి ఎన్ని చెప్తున్నాడు అనుకుంటారు. అర్థమైందా? సో అలా కాకుండా మీ పక్షముగా నిరంతర యాజకత్వం చేస్తున్న యేసు ప్రభు, ఆయన యాజక ఆ ధర్మం మీకు అర్థమైతే అసలు ఏమిస్తే సరిపోద్ది ఆయనకి? మనం ఆయనలాగా కనపడే ఆ విమోచన మనకి ఇచ్చాడు. మనం ఆయన ఎట్టివాడు దేవుని ఎదుట మనం అట్టివారంగా కనబరుస్తున్నాడు. మనం అట్టివారమేగా. మరి ఎంతగా తనలాగా మనల్ని అంగీకారంగా కనబరిచిన యాజకునికి మనం ఏమిస్తే సరిపోద్ది? ఏమిచ్చినా? అందుకని అబ్రహాం అన్నిట్లో పది వంతు తీసుకోవయ్యా, తీసుకో తీసుకో. అసలు అబ్రహాంకి ఎవరు చెప్పలే ఇమ్మని ఇచ్చాడు. అర్థమైంది. నిరంతర యాజకుడు, ఆయన ఆయన యాజకత్వం, దాని విలువ, దాని ప్రభావం, ఎంత గొప్ప విమోచనం ఎవరికి అర్థమైంది? అబ్రహాంకి అర్థమైంది, ఇచ్చాడు. మనకు అర్థమైతే మనం కూడా ఇస్తాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, కృపగల ఆయన మీకు స్తోత్రాలు. మీరిచ్చిన ఈ సంగతులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. అబ్రహాంకి దశం భాగం ఇమ్మనే ఆజ్ఞ లేదు, అయితే మెల్కీసెదెకు సర్వోన్నతుడైన దేవుని యాజకుడు ఆయనను ఎదుర్కొన్నప్పుడు తన విమోచన ఎంత నిత్యమైనదో, తన విమోచన విషయమై ఆ యాజకుడు చేస్తున్న పరిచర్య ఎంత ఘనమైనదో అబ్రహాము ఎరిగి, అబ్రహాము కలిగిన అత్యధికమైన విజయములను బట్టి అబ్రహాము ఈ యాజకుడు నా యొద్ద తీసుకొనుటకు యోగ్యుడు, ఈయన సరిపోయినవాడు, నా ఆరాధనకు, నా అర్పణకు, నా కానుకకు ఈయన సరిపోయినవాడని ఎరిగి అన్నిటిలో పదియో వంతు ఇచ్చాడు. మేము ఇవ్వాలంటే మా యాజకుడు మాకు అర్థం కావాలి నాయన, ఆజ్ఞలో నుంచి ఇవ్వటం కాదు నాయన. యాజకుని యొక్క మా యాజకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఆయన యాజకత్వం మాకెంత అర్థమవుతుందో అంత మేము ఇవ్వగలుగుతాం. అప్పుడు ఇచ్చేది మాకు భారంగా ఉండదు నాయన. మా ప్రధాన యాజకుడు ఆయన పరిచర్య మాకు అర్థమయ్యేలాగా చెప్పినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, మీరే నాయన మీ కుమారుని మాకు కనపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, మా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రములు కృతజ్ఞత అర్పణలు మీకే సమర్పిస్తూ, లైవ్లో కూడా ఈ ప్రభు బల వర్తమానం ఉంటున్న ప్రియులను దీవించి ఆశీర్వదించమని, మీ కృపచేత బలపరచమని యేసు ప్రభు పేట స్తోత్రములు చెల్లించి ఆరాధిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. స్తోత్రాలు చెల్లిద్దాం. లేవి రెండు పార్ట్లు అయిందిరా.